Bro hi bro.
Hi.
Bro, Devara movie వస్తుంది కదా ntr గారిది, ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
గుడ్, బాగుంటుంది అనిపిస్తుంది because of good two songs release, two songs are very good. So trending కూడా కదా, బాగుంటుంది అనిపిస్తుంది సినిమా.
చూసుకుంటుంటే ఆ సినిమా నుంచి పోస్టర్లు అయితే రిలీజ్ అయినాయి రీసెంట్గా, ఎలా అనిపించినాయి bro?
Yeah, it's good. Double action అనుకుంటున్నాను కదా, ఆల్మోస్ట్ వన్ మంత్ ఉంది ఇంకా, ఇప్పుడు good.
Double action role NTR గారికి సెట్ అవుద్దా? ఒకవేళ సెట్ అవుతే దేవర ఎలా ఎటువంటి క్రియేషన్ క్రియేట్ చేసే అవకాశం ఉంది?
సెట్ అవుతే ఆబ్వియస్లీ హిట్ అవుతుంది కదా, అది సెట్.
చూసుకోండి అంటే దేవర సినిమాతో ntr గారికి సరికొత్త క్రేజ్ అందుకునే అవకాశం ఉందా?
అతని క్రేజ్ ఆల్రెడీ ఉంది కదా, ఇంకెందుకు క్రేజ్ అందుకోవడానికి? Is already ఆమె క్రేజ్ అబౌట్ RRR, మంచి సినిమాస్ వచ్చాయి కదా ఇంకా. సో దేవరాకి అంత పెద్ద క్రేజ్ వస్తుంది, బట్ ఎక్స్ట్రా వస్తుంది అంత క్రేజ్, అతనికి ఆల్రెడీ క్రేజ్ ఉంది.
త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రాజమౌళి గారితో ఏ హీరో సినిమా తీసినా సరే నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అని ఆశ్చర్యం నడుస్తుంది. అది పెద్ద ట్రెండింగ్గా కూడా మారింది ఆ వాడు. అది ఇప్పుడు మరి దీంతో కొనసాగుద్దా, దీంతో స్టాప్ దాంతో?
అది మూవీ వచ్చినాక తెలుస్తుంది. మూవీస్ యావరేజ్ ఉంటుంది, ఆబ్వియస్లీ ఫ్లాప్ అవుతుంది. ఎందుకంటే చాలా ఆఫ్టర్ చాలా సినిమాస్ అట్లనే అయినాయి కదా after Rajamouli movie. So that's it.
చూసుకుంటే ntr గారికి 5 సంవత్సరాల గ్యాప్ వచ్చిన తర్వాత వస్తున్న మూవీ ఎలా ఉంటుంది అనుకోవచ్చు వన్ వర్డ్లో చెప్పొచ్చు అంటే?
మేబీ బాగుండొచ్చు, కొత్త వేరియేషన్ చూపించవచ్చు.